సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు పూర్తవుతుంది సార్. చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉంది సార్?
పరిపాలన గురించి అయితే మేము బాగుందని చెప్తాం, కానీ ప్రతిపక్షం వాళ్ళు అసలు ఏమీ బాగోలేదు అన్నారు. మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాం, రేషన్ వ్యాన్లు మేము రద్దు చేస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే. ఎవడో కూడా ఆ టయానికి ఆ వ్యాన్ అతను వచ్చినప్పుడు ఉండకపోవటం, వాళ్ళు పనుల్లోకి వెళ్తాం, వాళ్ళు వచ్చిన టయానికి వీళ్ళు ఉండటం, వీళ్ళు లేని టైంలో వాళ్ళు రావటం చాలా ఇబ్బంది పడుతుందని చెప్పేసి అని మేము అన్న మాట ప్రకారమే రేషన్ డిపోల్లోనే ఇస్తామన్నాం. అది హామీ నిన్నటి నుంచి అమలు చేస్తాం జరిగింది. పెన్షన్ విధానం కూడా ఏ రా ఏదైతే అన్నారో ఆ రకంగానే ఈ నెలలో రైతు భరోసా కానీ మరి అలాగే తల్లికి వందనం కూడా విడుదల చేయటం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ స్టెప్ బై స్టెప్గా నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మొన్నే నేను అన్నా, రేపు జూన్ నాలుగో తారీఖున అధికారం చేపట్టి ఎన్డీఏ కూటమి సంవత్సరం అవుతుంది. దానికి మేము జగనాసుర జగనాసుర విమోచన దినోత్సవం కింద మేము చేస్తున్నాం అని చెప్పేసి అని అన్నాం. మరి ఈ రోజున నిన్న కారుమూరి నాగేశ్వరరావు గారు జిల్లా వైఎస్ఆర్సీపీ మా మీటింగులో జూన్ నాలుగో తారీఖుకి సంవత్సరం అయ్యింది, ఎన్డీఏ కూటమి వచ్చి వాళ్ళు ఏమీ చేయలేదు, దానికి మేము నిరసన దినోత్సవంగా అని చెప్పి సిగ్గు శరం లేకుండా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఏదో అంటున్నారు, మొన్న ఎందుకంటే పులివెందుల రాయలసీమలో మహానాడు పెడితే ఒంగోలులో కానీ రాజమండ్రిలో కానీ విశాఖపట్నంలో కానీ అంతంత మాత్రంగా జరిగిందే అని మేము బాధపడ్డాం. ఈ రోజున ఆ ఏరియాలో జగన్మోహన్ రెడ్డి గారి అడ్డాలో పెడితే అసలు ఏమి జనం అండి. మీటింగ్ కాడ జనం కాకుండా ఇంకా మీటింగ్ జరుగుతుంటే పది కిలోమీటర్ల వరకు జనం వస్తానే ఉన్నారు. అదే ఒక నిదర్శనం. పోలవరం కానీ, అమరావతి కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, శాంతి భద్రతలు కానీ ఏదన్నా జరగాలి అని అంటే ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్ల అవుద్ది తప్ప ఈ వల్ల అవదని చెప్పేసి అని మేము అంటున్నాం.
సార్, ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలన చూసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి, ఒక్కొక్కడు అంతు తెలుస్తా, సప్త సముద్రాల అవతల వెతికి మరీ లాక్కొచ్చి మీ అంతు తెలుస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు మీ అభిప్రాయం?
ఏమంటే ఒకటేనండి, ఈ రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, నందిగం సురేష్ అరెస్ట్ అయ్యాడు, వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, కొడాలి నాని కూడా అరెస్ట్కి రంగం సిద్ధంగా ఉన్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చిడతల రజని, ఆడుదాం ఆంధ్ర రోజా, వీళ్ళందరూ కూడా లోపలికి వెళ్తారండి. ఎవరన్నా సరే వీళ్ళ గురించి నాలుగైదు సార్లు మూడే సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు. వీళ్ళందరూ కూడా ఆ యొక్క నియోజకవర్గాల్లో జిల్లాలో ఎంతో పట్టు సాధించారు. మరి ఒక్కడైనా సరే వాళ్ళ గురించి నిరసన తెలుపుతున్నాడండి? ఎన్డీఏ కూటమి కానీ, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు కానీ అంతా కూడా ప్రూఫులతో ఆధారాలతో సిట్టేసి సిఐడిని వేసి విచారించి లోతుగా పరిశీలించే అవి అరెస్టులు జరుగుతున్నాయి తప్ప రెండోది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే పరందాలు కట్టుకుని వచ్చాడు కదండి.
ఇప్పుడు ఇంకా ఏం వస్తాడు, ఏం పీకుతాడు? ఏమీ లేదు. వాళ్ళు ఏంటంటే మేకపోతు గంభీరం తప్ప ఏమీ లేదు. ఏమండి, కుక్క అడవిలోకి వెళ్తే సింహం వద్దండి? అవదు, అవదు. సింహానికి ఆకలేస్తే గడ్డి తిందో, ఏటాడి ఏటాడి మాంసమే తింటది. అదే ఎన్డీఏ కూటమి, అదే ఎన్డీఏ కూటమి.